ఇక కాళేశ్వరంపై కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వ తీరుందన్నారు బీజేపీ ఎంపీ Laxman. కాళేశ్వరంపై బీజేపీ ముందు నుంచి సిబిఐ విచారణ అడుగుతోందని, ఇరవై రెండు నెలల తర్వాత కాళేశ్వరంపై రేవంత్కి కనువిప్పు కలిగింది అన్నారు. సిబిఐ ద్వారానే కాళేశ్వరం అవినీతి నిగ్గు తేలుతుందని కాంగ్రెస్కు అర్థమైందన్నారు బీజేపీ ఎంపీ Laxman.
కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ముఖ్యంగా రెండు అంశాలు, ఒకటి బీసీకి సంబంధించిన బిల్లు విషయంలో కానివ్వండి, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అవినీతి విషయంలో కానివ్వండి, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మరిగినట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఇరవై రెండు మాసాల తర్వాత ఇప్పుడు కనువిప్పు అయింది. కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం సిబిఐ దర్యాప్తు ద్వారానే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని, నిజం నిగ్గు తేల్చే సంస్థ సిబిఐది మాత్రమే అని చెప్పి వారికి నిన్న కనువిప్పు అయింది.